సిటీ తెలుగు పైకి లేచి.
గ్రౌండ్లో గత 15 సంవత్సరాల నుంచి ఇండియన్ ఆర్ట్స్ క్రాఫ్ట్ ఎక్స్పోను నిర్వహిస్తున్నాము. ఇందుకు గాను ప్రజలు మమ్మల్ని బాగా ఆదరించారు, వాళ్ళకు ధన్యవాదాలు. ప్రస్తుతం కుటుంబ సమేతంగా ప్రజలు వస్తారని ఆశిస్తున్నాము.
ఎన్ని రోజుల పాటు ఎక్కడ నిర్వహిస్తున్నారు?
ఎన్ని రోజుల పాటు
ఎక్కడ నిర్వహిస్తున్నారు?
ఇది కేవలం ఒక నెల రోజులు మాత్రం నిర్వహిస్తున్నాం. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ప్రవేశం ఉచితం.
అంటే రీజన్గా అందుబాటులో రేట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
రేట్లు ఇక్కడ మార్కెట్ కంటే చాలా తక్కువగా ఉంటాయి. ప్రజలు వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళు బార్గెనింగ్ చేసుకొని మరీ కొనుక్కోవచ్చు. దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి దాదాపు 10 రాష్ట్రాల నుంచి ఈ యొక్క ప్రదర్శనలో స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రజలు సందర్శించి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కోగలరని ప్రార్థన.
కొంచెం పెద్దగా మాట్లాడండి సార్, కొంచెం పెద్దగా మాట్లాడండి.
నేనా?
లోగో సిటీ తెలుగులో వేసి, లోగో సిటీ తెలుగులో వేసి.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు ధన్యవాదాలు. రాజధాని ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో సరికొత్తగా ఈ ప్రాంతంలో ప్రజలు ఆశిస్తున్నటువంటి ఎగ్జిబిషన్స్ అలాగే అనేక రకాల ఎక్స్పోస్ని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఇండియన్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ పేరుతో గత 10-15 సంవత్సరాల నుంచి గుంటూరు నగరంలో గుంట గ్రౌండ్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాముఖ్యం కలిగినటువంటి అనేక ఐటమ్స్, ముఖ్యంగా రాజస్థాన్ కానీ, కాశ్మీర్ కానీ, అలాగే వివిధ ఢిల్లీకి సంబంధించినటువంటి ఫుట్వేర్ కానీ, అలాగే కార్పెట్స్ కానీ, ఇంట్లో వాడుకునేటువంటి వివిధ వస్తువులన్నీ కూడా ఒకే చోట పెట్టి నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పో ద్వారా వస్తువులు కొనాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా సరసమైనటువంటి ధరలకు ఈ ప్రాంతంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే క్రాఫ్ట్స్ కానీ, అలాగే ముఖ్యంగా ఆర్ట్స్ సంబంధించినటువంటి అనేక ఐటమ్స్, గతంలో దొరకనటువంటి ఐటమ్స్ చాలా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎక్స్పోస్లో అనుభవం కలిగినటువంటి షోయబ్ గారు, అలాగే వారి మిత్ర బృందం అందరం కూడా ఈ ప్రాంతంలో ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయడం, దాదాపు 80 స్టాల్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. ఫుడ్ ఐటమ్స్తో పాటు ఎక్స్పోలో అన్ని రకాల ఐటమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎక్స్పోని విచ్చేసి వారికి కావాల్సినటువంటి వస్తువుల్ని కొనుగోలు చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాం.
గుంటగ్రౌండ్లో ఇండియన్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ వాళ్ళు ఈరోజు ఎగ్జిబిషన్ లాగా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా చెప్పులు కానివ్వండి, చేనేత వస్త్రాలు కానివ్వండి, మన హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వస్తువులు కానివ్వండి, పాట్స్ కానివ్వండి, కప్స్ కానివ్వండి, మనకి కార్పెట్స్ కానివ్వండి, వివిధ రకాలైన ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా రకాలు ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళంతా కూడా ఇక్కడ టికెట్ ఏమీ లేకుండా అందరికీ ఫ్రీగా పెట్టడం జరిగింది. ఒక నెల రోజులు, ఈ రోజు నుంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ 12వ తారీఖు దాకా ఇది అందరికీ అవైలబుల్గా ఉంటుంది. మన గుంటూరు వాసులందరూ కూడా ఇచ్చేసి ఇవన్నీ కూడా షాపింగ్ చేసి ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ హోల్సేల్ ధరలకే పెట్టారు. ఇక్కడికి మీరు డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, ఇవి టెస్సర్ క్లాత్ కానివ్వండి, అందరికి పిల్లల బట్టలు కానివ్వండి, పిల్లల చెప్పులు కానివ్వండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి మీరు ఇవన్నీ కూడా కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాము.